Welcome students and competitive aspirants, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని APPSC group 2 prelims are ఇతర పోటీ పరీక్షలకి మంచి కాన్సెప్చువల్ ఉన్న కరెంట్ అఫైర్స్ని పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ కూడా చేయండి. నేషనల్ అండ్ పాలిటీ రిలేటెడ్ ఇష్యూస్లో మనం రెండు కొత్త చట్టాలని తీసుకురావడం జరిగిందని చెప్పుకున్నాం. ఇప్పుడు మూడవ దాన్ని చూద్దాం. భారతీయ సాక్ష్య బిల్లు 2023, అది కూడా మనకి రెండవదే. భారతీయ సాక్ష్య రెండవ బిల్లు 2023. ఇప్పుడు ఐపీసీ దాని ప్రకారం అమలు చేయబడుతున్న శిక్షలు, విచారణ అనేటువంటివి చూసాం. ఇప్పుడు దానికి సాక్ష్యాలకి సంబంధించిన బిల్లు 2023 తీసుకొచ్చారు. సేమ్ దీనిని కూడా లోక్సభలో ప్రవేశపెట్టింది 12/12/2023న. దీనిని లోక్సభ ఆమోదించింది 20/12/2023న. రాజ్యసభ ప్రవేశపెట్టి ఆమోదించింది 21/12/2023నే. భారత రాష్ట్రపతి సంతకం చేసింది 25/12/2023. ఇది చట్టంగా మారింది. ఈ భారతీయ సాక్ష్య చట్టము 2023 లేదా సాక్ష్య అధినియం చట్టం 2023 భారత సాక్ష్యాల చట్టం 1872 ప్రకారము దాని స్థానంలో రావడం జరిగింది. భారతీయ సాక్ష్యాల చట్టం 1872 స్థానంలో దీనిని తీసుకురావడం జరిగింది. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872. ఈ చట్టము 2000లో ఒకసారి సవరించబడింది, 2013లో ఒకసారి సవరించబడింది. ఇప్పుడు దాని స్థానంలో భారతీయ సాక్ష్యాల చట్టం 1872 స్థానంలో తీసుకొచ్చారు. దీనిలో 2 కొత్త సెక్షన్లు, 6 సబ్ సెక్షన్లని జోడించారు. 2 కొత్త సెక్షన్లు అలాగే 6 కొత్త సబ్ సెక్షన్లని పొందుపరచడం జరిగింది కొత్తగా. అలాగే దస్త్రాల్లో ఎలక్ట్రానిక్ రికార్డుల్ని జోడించారు. వీడియో కాల్స్ కానీ, వీడియో రికార్డింగ్లు కానీ, ఏదైనా సరే పెన్ డ్రైవ్లో ఉన్నది కానీ దాన్ని సాక్ష్యంగా తీసుకోవచ్చు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో సాక్ష్యాన్ని సేకరించవచ్చు, రికార్డింగ్ చేసుకుంటూ దాన్ని సాక్ష్యంగా ఉపయోగించుకోవచ్చు. సాక్ష్యం అంటే ఏమిటో పెర్ఫెక్ట్ అయినటువంటి డెఫినేషన్ని కూడా ఈ చట్టము ఇవ్వడం జరిగింది. సెకండరీ సాక్ష్యంగా నోటి మాట, లిఖిత పూర్వకంగా కూడా సేకరించవచ్చు. అది రెండవది, ప్రైమ్ కాకుండా సెకండరీ విట్నెస్. అలాగే న్యాయపరంగా ఆమోదించేలా, విలువ ఉండేలా, ఎన్ఫోర్స్ చేసేలా ఎలక్ట్రానిక్ డిజిటల్ రికార్డుల్ని కూడా ఈ సాక్ష్యానికి నిర్వహించడం జరుగుతుంది. అదొక ఫైల్గా డిజిటల్ రూపంలో సాక్ష్యాలను నిర్వహిస్తారు. అలాగే భార్యాభర్తల కేసుల్లో కాంపిటెంట్ సాక్ష్యాన్ని కూడా సేకరించడం జరుగుతుంది. అయితే ఈ మూడు బిల్లుల పరంగా తీసుకుంటే పురాతన కాలం నాటి బిల్లులు, బ్రిటిష్ కాలం నాటి బిల్లులు భారతదేశంలో రద్దు చేస్తామని ప్రకటిస్తూ ఇప్పటి వరకు 1562 పాత చట్టాలని, నిరుపయోగంగా ఉన్న ఉపయోగం లేని చట్టాలని రద్దు చేశారు. 1562. అయితే వాటి స్థానంలో ఇప్పుడు కొత్త చట్టాలు తీసుకొచ్చారు. ఈ చట్టాలలో Her Majesty, British Kingdom, the Crown, barrister ఇట్లాంటి రూలర్ లాంటి పదాలని ఇక నుంచి లేకుండా చేయడం జరిగింది ఈ చట్టాలలో. కాబట్టి ఈ మూడు చట్టాలు చాలా కీలకమైనవి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you.